telangana లో ఉన్న మొత్తం ఆరు వందల పన్నెండు మండలాల్లో ఐదు వందల ఎనభై ఎనిమిది మండలాలను వడగాలులు వణికించనున్నాయి. ఇప్పటికే పలు జిల్లాల్లో ఉష్ణోగ్రతలు ఫార్టీ ఫైవ్ డిగ్రీ సెల్సియస్ దాటేశాయి. హైదరాబాద్, వరంగల్, ఖమ్మం, మహబూబ్ నగర్, నిజామాబాద్, కొత్తగూడెం, మెదక్, కరీంనగర్ సహా మరిన్ని జిల్లాల్లో రాత్రి సమయాల్లో కూడా వేడి తీవ్రంగా ఉండనుంది. రాష్ట్రంలోని ఆరు మండలాల్లో heat wave ప్రభావం అత్యధికంగా ఉండనుంది. మరో నూట ఆరు మండలాలకు అధికంగా ఉండనుంది. నూట ఎనభై తొమ్మిది మండలాల్లో వడగాలులు తీవ్రంగా వీయనున్నాయి. ఈ వడగాలుల కారణంగా రాష్ట్రంలో దాదాపు one crore sixty one lakhs ప్రజలు ప్రమాదం అధికంగా ఉన్న ప్రాంతాల్లో ఉన్నట్లు అధికారులు గుర్తించారు. ఎండలు రోజురోజుకి పెరుగుతున్న క్రమంలో ప్రభుత్వం heat wave యాక్షన్ ప్లాన్ను సిద్ధం చేసింది. అన్ని ప్రాంతాల్లో చలివేంద్రాలు, మజ్జిగ కేంద్రాలు, ఓఆర్ఎస్ ప్యాకెట్ల సరఫరాలు చేయనుంది. హీట్ వేవ్ పై ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించే యాక్షన్ ప్లాన్ను సిద్ధం చేసింది. ప్రతి జిల్లాల్లో ప్రత్యేక అధికారులను నియమించి ప్రజలకు అవగాహన కల్పించనుంది. ఎవరైనా వడదెబ్బ, ఎండల కారణంగా చనిపోతే మృతుల కుటుంబానికి నాలుగు లక్షల రూపాయల ఎక్స్ గ్రేషియా అందించనుంది. వడగాలుల ప్రభావం సామాన్య ప్రజలపై పడకుండా అన్ని చర్యలు తీసుకుంటుంది. దాంతో పాటుగా ప్రజలకు తాగునీరు, నీడ సదుపాయం కల్పించాలని ఫిక్స్ అయింది. కార్మికులకు వడదెబ్బ నుంచి రక్షణ కల్పించాలని ప్రభుత్వం డిసైడ్ అయింది. పబ్లిక్ ప్రాంతాల్లో అవసరమైన షెల్టర్లు, తాగునీరు, వేసవిలో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై public address system, L E D screens ద్వారా జాగ్రత్తలు కల్పించనున్నారు. పన్నెండు శాఖల అధికారులతో సమీక్షించి Telangana state heat wave action plan H A P two thousand twenty ఫైవ్ను రూపొందించారు. That's it.